Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు vinayakachavithi కదా. vinayakachavithi సంబంధించి ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం ముఖ్యంగా మనకున్న ఎలాంటి సమస్యలనైనా సరే తొలగించే ఒక అద్భుతమైన పరిహారం అండి. చాలా సులువుగా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోదగ్గ పరిహారం, చేసుకోవాల్సిన పరిహారం కూడా. ఆ పరిహారానికి ఏం కావాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎందువల్లంటే మన ప్రతి ఒక్క సమస్య తీరిపోతుంది అన్నప్పుడు మనం ఎందుకు దాన్ని నెగ్లెక్ట్ చేయాలండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగ్గదు. కాబట్టి విని మరికొంతమందికి కూడా ఈ యొక్క వీడియో షేర్ చేయండి. వాళ్ళు చేసుకుని వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. ప్రతి ఒక్కరు కూడా చేసుకునే పండుగ vinayakachavithi. ఎందువల్లంటే vinayakachavithi అయినా లేదా మనకు ఇంకొక పండుగ దసరా, ఇది ఎవ్వరు కూడా మిస్ చేసుకోరన్నమాట. ఎందువల్లంటే మనకు ఏదైనా సరే ముందు మన పనులు సక్సెస్ కావాలి, మంచి జరగాలి అన్నప్పుడు vinayakachavithi Dasara రోజు తప్పకుండా పూజ పునస్కారం అనేది తప్పకుండా చేసుకుంటారు. ఆ రోజుల్లో ఏ సమస్య మనకు వెంటాడుతున్నవన్నీ తొలగిపోవాలని, ఆ విఘ్నేశ్వరుణ్ణి ఎలాంటి విఘ్నాలున్నా తొలగిపోవాలని మనం కోరుకుంటూ ఉంటాం. vinayakachavithi సంగతి అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరు కూడా విఘ్నేశ్వరుని పూజించాకే మిగతా దేవుళ్ళని కూడా మనం ఏ పూజ చేసినా కూడా పూజిస్తాం. అలాంటి vinayakachavithi రోజునే గణపతిని పూజించాలంటే మనకెంత ఇష్టంగా ఉంటుంది. అంతేకాకుండా చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు vinayakachavithi అంటే విశేషంగా ఇష్టపడతారు. అదొక ఇష్టంగా చేసుకోవాలనే ఒక ఆర్వంగా vinayakachavithi అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం కదా. ఇలాంటివి అద్భుతమైన vinayakachavithi రోజున మనం ఒక పరిహారం అనేది చేసుకోవాలండి. రేపు ఎప్పుడైనా సరే మనం పరిహారం అనగానే మేము పూజ చేసుకోవాలి కదా, ఎప్పుడు మేము పరిహారం చేసుకుంటాము అని మీకు డౌట్ అనేది వస్తుంది. మీరు పూజ అంతా చేసుకొని రాత్రి లోపల ఈ యొక్క పరిహారం చేసుకోండి. దీనికి పరిహారానికి కావాల్సింది మనకు ఏదో గొప్ప గొప్ప ఖర్చు అయిన వస్తువులు కాదండి, జిల్లేడు ఆకు. జిల్లేడు ఆకు మనకు కావాల్సింది. జిల్లేడు అనేది ఒక పత్రిగా మనం విఘ్నేశ్వరుడికి పెడుతూ ఉంటాం కదా, 21 పత్రిలో ఆ జిల్లేడు అనేది కూడా ఒక పత్రి. ఆ జిల్లేడు ఆకు అనేది సులభంగా దొరుకుతూ ఉంటుంది. ఎంత టౌన్లో ఉన్నా కూడా జిల్లేడు ఆకులు కూడా అమ్ముతూ ఉంటారు, జిల్లేడు పూలు అనేది అమ్ముతూ ఉంటారు. మీకు ఇంకొక డౌట్ రావచ్చండి, ఏ జిల్లేడు ఆకు కావాలి ఈ పరిహారానికి అంటే తెల్ల జిల్లేడా ఎర్ర జిల్లేడా అని కూడా ఒక అనుమానం అనేది చాలామందికి వస్తూ ఉంటుందండి. ఏ జిల్లేడు ఆకైనా పర్వాలేదు, తెల్ల జిల్లేడైనా పర్లేదు, ఎర్ర జిల్లేడైనా సరే పర్వాలేదు. ఆకు మనకు ముఖ్యం. ఆకు అనేది తీసుకోండి. ఇప్పుడు మీకు ప్రాబ్లమ్స్ అనేవి ఎన్ని ఉన్నాయి, మీకు మీ యొక్క ఏదైనా లోను అవన్నీ తీర్చాలి, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అప్పులు వడ్డీ కట్టలేక మేము ఎక్కువ అప్పుల బాధతో సఫర్ అవుతున్నామని చెప్పి కొంతమంది ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అలాగే ఏదైనా సరే మేము పనిచేసినప్పుడు అది సక్సెస్ కాకుండా అడ్డంకులు అనేది వస్తూ ఉంటాయి అని చెప్పి అది అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇలాంటివి ఎన్ని ప్రాబ్లమ్స్ మీకున్నాయో అన్ని ఆకులు తీసుకోండి. మాకు 2 ఉన్నాయంటే 2 ఆకులే తీసుకోండి. మాకు డబ్బు ప్రాబ్లము, అదే అప్పుల ప్రాబ్లము, తర్వాత మేము లోన్లు చాలా బంగారం తాకట్టు, మా పొలం అంతా తాకట్టు పెట్టేసి ఉన్నాం, అదొక ప్రాబ్లం అనుకోండి, అప్పుడు 2 ఆకులు తీసుకోండి. లేదా ఇంకా మాకు ఏ పని చేసినా మాకు కలిసి రావట్లేదు, సక్సెస్ రాలేదు, ఇలాంటివి ఉన్నాయా, ఇంకొక ఆకు తీసుకోండి. ఇలా ఎన్ని ఆకులు ఉంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అన్ని ఆకులు అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. లేదు మాకు మెయిన్ ప్రాబ్లం మేము తల పట్టుకునేది ఒక్కటేను, ఆ ప్రాబ్లం ఒక్కటే అన్నప్పుడు ఒక ఆకే తీసుకోండి. ఇది రాత్రి 12లో పనుకునే లోపల ఎప్పుడైనా కూడా మీరు చేసి పడుకోవచ్చు. మీరు ఉదయం పూజ అనేది మనం ఎక్కువగా ఉదయాన్నే చేసుకుంటూ ఉంటాం. మధ్యాహ్నం లోపల వినాయకుడిని పూజించేసి తర్వాత భోంచేసి రెస్ట్ తీసుకుంటూ ఉంటాం కదా. తర్వాత కూడా మీరు ఫ్రీ టైంలో ఈవినింగ్ అయినా రాత్రి అయినా ఎప్పుడైనా కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. పూజ అంతా అయ్యాక మన గణపతికి మీ సమస్యలన్నీ చెప్పుకొని దండం పెట్టుకొని చక్కగా భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకున్నా కూడా ఈ పరిహారం చేసుకోదు. మాకు తర్వాత కుదరదండి అంటే పూజ ముందైనా సరే ఉదయాన్నే కూడా మీరు ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు అనమాట. చవితి పెట్టాక 10:30 తర్వాత మనకు చవితి అనేది వస్తుంది, ఆ లోపల కూడా చేసేసుకోవాలి. ఆ ముందు తర్వాత అయినా సరే మనం ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇక ఏం చేయాలి అంటే జిల్లేడు ఆకుల్ని నీట్గా కడుక్కోండి. దీనిపైన వచ్చి ఒక రెడ్ ఇంక్ అయినా గ్రీన్ ఇంక్ అయినా బ్లూ ఇంకుతో అయినా సరే మనం మన సమస్యని రాయాలి. 1-2 సెంటెన్స్లో మన సమస్య అనేది రాయాల్సి ఉంటుందండి. ఎలా అంటే ఇప్పుడు మీకు అప్పులు తీరాలి అనుకోండి, అప్పు అని రాయండి. అప్పులు తీరాలంటే అప్పులు తీరాలని కూడా రాయండి. లోన్ మీరు లోన్లో పెట్టేసి మీ నగలు అన్నీ తాకట్టు పెట్టున్నారు అన్నప్పుడు తాకట్టు అని రాయండి. అదేవిధంగా మీ పొలం పత్రాలు, ఇంటి పత్రాలు అవి లోన్లో ఉన్నాయి అన్నప్పుడు మాకు వచ్చి లోను అట్లాగా రాసుకోవచ్చు, లేకపోతే తాకట్టు అనేది కూడా రాసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు ఏదైనా సరే ఒకటి పని తలపెట్టాలి అని చెప్పి అది సక్సెస్ కాకుండా ఏదో ఒక అడ్డంకులు వస్తున్నాయంటే అడ్డంకులు అని చెప్పి రాసుకోండి. మా అడ్డంకులు తొలగిపోవాలని కూడా రాసుకోవచ్చు. ఇలా రాసి తర్వాత మనం మనస్ఫూర్తిగా ఆ విఘ్నేశ్వరుని తలుచుకొని మనకున్న సమస్యలన్నీ పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని దీన్ని ఒక కొబ్బరి చిప్పలోనో లేకపోతే ఏదైనా వేస్ట్ గిన్నె ఉంటుంది కదా, ప్లేటు, అట్లాంటి దాంట్లో పెట్టి దానిపైన ఫుల్గా కర్పూరం అనేది చల్లేసి మీరు చక్కగా దీన్ని మంట పెట్టేయాలన్నమాట, మండించేయాలి. పచ్చి ఆకు కాలుతుందా అంటే ఖచ్చితంగా కాలేంత వరకు వెయిట్ చేయండి. మినిమం ఆకంతా కాలకపోయినా కూడా మనకు మనం రాసిన అక్షరాల వరకైనా సరే కాలాలి. ఎందువల్ల అంటే అది మనకు నశించిపోవాలన్నమాట. ఇది ఇంకొక విషయం కూడా మీకు క్లియర్ చేస్తానండి. ఇలా నశించిపోవాలి అనడానికి ఇలా అక్షరాల వరకైనా కాల్ చేసి మనం అది కనిపించకుండా అవ్వాలన్నమాట. పచ్చాకు కాలటం చాలా లేట్ అవుతుంది, కాస్త ఎక్కువ కర్పూరమే పడుతుంది కాబట్టి అలా చల్లేసి మంట పెట్టండి. తర్వాత అవి మండుకున్న తర్వాత మీరు డస్ట్బిన్లో అయినా వేసేయండి. ఇంటి లోపల కాదు, కాంపౌండ్ బయట అయినా వేసుకోవచ్చు, లేదా డస్ట్బిన్లో అయినా సరే. అంటే ఇప్పుడు అపార్ట్మెంట్లు మిద్ది మీద అట్లాగా సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ ఉండే వాళ్ళు బయట పడేయలేరు కదా, అట్లాంటప్పుడు డస్ట్బిన్లో అయినా సరే వేసేసి చేతులు కాళ్ళు కడుక్కోండి. ఇంతే చేయవలసింది ఫ్రెండ్స్. మీకు ఇంకొక విషయం ఏంటంటే మనం చాలా వరకు ఒక పరిహారాలు చేసుకో ఉన్నాము. బిర్యానీ ఆకు మీద ఇలా ఏదైనా పేపర్ మీద రాసుకునేటప్పుడు మనం ఎప్పుడు కూడా అప్పు అనేది రాయము. నెగిటివ్ వర్డ్ అని రాయకుండా మాకు డబ్బు, ధన ఆకర్షణ శక్తి, ధనం రావాలి, డబ్బు రావాలి, లాభం రావాలి, మాకు ధన లాభం ఎక్కువగా ఉండాలి, ధనం వశం కావాలి, ఇట్లాగా మనం పాజిటివ్ వర్డ్లో రాసేవాళ్ళం. ఇప్పుడు జిల్లేడు ఆకు మీద అప్పు, లోను, తాకట్టు ఇలాంటివి ఎందుకు రాయమంటున్నాము అంటే మనకు అది నశించిపోవాలి. జిల్లేడు ఆకు మీద మనం ఏదైతే పెట్టామో అది ఆ విఘ్నం మనకు తొలగిపోవాలి అని అర్థం అనమాట. కాబట్టి ఆ నెగిటివ్ వర్డ్ అని రాసాం. అది తొలగిపోవాలి అని చెప్పి జిల్లేడు ఆకు మీద రాసి ఇలా కాల్ చేసి అది కాలేంత వరకు మనం మసైపోవాలి ఆ అక్షరం వరకు. అలా ఉంటే మనకు త్వరగా అదంతా తొలగిపోతుంది. మనకి ఏదైతే విఘ్నం ఉందో ఆ అడ్డంకంతా తొలగిపోవాలి అని చెప్పి అర్థం అన్నమాట. మనకు ఏదైనా ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు ఇవి రాసినప్పుడు పాజిటివ్గా మనకు వశం చేసే శక్తి వాటికి ఉంటుంది, కానీ జిల్లేడుకు మనకు దూరం చేసే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అప్పులు, తాకట్టులు, బాధలు, కష్టాలు ఇవన్నీ తొలగిపోవాలని నెగిటివ్ వర్డ్లు అనేది రాయమన్నాను. కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. మీకున్న విఘ్నాలన్నీ కూడా ఈ వినాయక చవితి రోజు తొలగించుకోండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.